అందరికీ నమస్తే, welcome to my channel Dhanvik YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరికీ శ్రీ క్రోధినామ ugadi శుభాకాంక్షలు. అందరూ ugadi ఎలా జరుపుకున్నారు? మేమైతే బాగా జరుపుకున్నామండి. ఇక్కడ మా పూజ అయితే కంప్లీట్ అయింది. మేము ఈరోజు అయితే గుడికి వెళ్తున్నామండి, అంకమ్మ తల్లి గుడికి పొంగల్ పెట్టుకురావడానికి. మా మామయ్య వాళ్ళైతే ముందుగానే వెళ్ళిపోయారు. ఇంకా నాకు చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని చూసుకొని నా పూజ చేసుకొని వాళ్ళకి ఇంకా స్నానాలు అవి చేయించుకొని తీసుకెళ్ళేసరికి కొంచెం లేట్ అవుతుంది కదా, అందుకే వాళ్ళైతే ముందరైతే వెళ్ళిపోయారు గుడికి. ఇంకా నేను మా ఇద్దరు పిల్లలకి తలస్నానం చేయించి ఇంకా పూజ అవి చేసుకొని ఇంట్లో వెళ్ళాలండి. నేను ఇక్కడ ugadi పచ్చడి కూడా చేసేసాను, నా పూజ కూడా అయిపోయింది. తర్వాత మా వారైతే ఈరోజు ఆత్మకూరుకైతే వెళ్ళారండి పూలమాల అవి తీసుకురావడానికి. అక్కడ నుంచి అయితే పూలు కూడా తీసుకొచ్చారు. కొన్ని గుడికి పంపించాను, కొన్ని ఇంట్లో అయితే పెట్టుకున్నామండి. నా పూజ అంతా అయిపోయింది. ఇంక మేము గుడికి అయితే బయలుదేరుతున్నాము. లేట్ అయిపోయింది. మేమైతే ఇంకా బయలుదేరేసి గుడికి అయితే వచ్చేసాము కదా. మేము వచ్చేసరికి అభిషేకం చేసేసారు, పొంగల్ కూడా పెట్టేశారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పొంగలి పంచామృతం కూడా రెడీ చేసేసారు. మా ఆయనకై మా ఆయన పెళ్ళి అయితే ఈ గుడిలో చేస్తామని అయితే మా మామయ్య మొక్కుకున్నారంట. అందుకని మా పెళ్ళి అయితే ఈ గుడిలోనే జరిగిందండి. గుడిలో అంటే చుట్టుపక్కలంతా ఇల్లులు ఉంటాయి, మధ్యలో గుడి ఉంటుంది. ఇదైతే చిన్న గుడేనండి. ఆ బాబు వస్తున్నాడు కదా, అక్కడ అవి అక్కడైతే మా పెళ్ళి జరిగింది. బయట స్టేజ్ అయితే కట్టి గుడి ఎదురుగ్గా, అంటే గుడి చిన్నది కాబట్టి అందరూ పట్టరు కదా, అందుకనేసి అయితే బయట అయితే ఎదురుగ్గా అయితే మా పెళ్ళి అయితే జరిగిందండి. ఇక్కడైతే మేము హారతి కూడా హారతి తీసుకుంటూ ఉన్నామండి. పిల్లలు పుట్టక ముందుకైతే వారానికి ఒక్కసారైనా అలా వచ్చేదాన్ని. ఇప్పుడైతే కుదరట్లేదండి. ఎప్పుడో పండగలకి ఎప్పుడో రావా అనిపించినప్పుడు అయితే వస్తున్నాను, కుదరట్లేదు. ఇక్కడైతే అమ్మవారికి సేవ చేస్తున్నారంటే నా పెళ్ళైన తర్వాత నేను ఎప్పుడు చూడలేదండి ఎలా చేస్తారు.
తగలదురే.
అదైతే అమ్మవారి కత్తండి, అది తీసుకొని అయితే అట్లా సేవ అయితే చేస్తారంట. నా పెళ్ళై ఫైవ్ ఇయర్స్ అయింది కదా, ఇప్పటివరకు అయితే నేనైతే చూడలేదు. ఇక్కడైతే ఆఫ్టర్ డెలివరీ తర్వాత అమ్మ అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి మనం ఇక్కడికి వస్తాం కదా అండి. అప్పుడే పిల్లల్ని అయితే అక్కడ అమ్మవారి ముందు పడుకోబెట్టి అయితే మా ఇంటికి అయితే తీసుకొస్తాము. ఇంకా మేము తీర్థము ప్రసాదాలు అవి తీసుకొని అయితే ఇంటికి వచ్చేసామండి. ట్వెల్వ్ అయిపోయింది టైము ఇంటికి వచ్చేసేసరికి. తర్వాత అయితే గ్రైండర్కి అయితే పప్పు వేసేసానండి.
ఇంకా పప్పు వేసేసాను. ఇది మెదిగిపోయింది పప్పు కూడా. ఇది రుబ్బేసి అయితే పక్కన అయితే పెట్టేసి ఫ్రిడ్జ్లో మా బాబుని అయితే పడుకోబెట్టడానికి కొంచెం సేపు అయితే వెళ్ళానండి. పడుకోబెట్టేశాను. ఈలోపు మా బాబు అయితే నిద్రపోయాడు. తర్వాత ఒకవైపు అన్నం పెట్టేశాను. ఇంకా దీంట్లోకి అయితే కొంచెం జీలకర్ర, ఆనియను, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి అయితే కలిపేసుకున్నానండి. ఇప్పటికే లేట్ అయిపోయింది కదా, ఇంకా మా పెద్ద మా పెద్ద బాబుకి అయితే ఆకలిస్తూ ఉంటుందని ఇంకా తొందర తొందరగా స్టార్ట్ చేసేసామండి. మేము అక్కడ పొంగల్తో పాటు కోడిని కూడా కోసుకొచ్చాము కదా, ఇంకా అక్కడైతే కోడిని అయితే కోస్తూ ఉన్నారు. ఇక్కడైతే అన్నం కూడా ఉడికిపోతూ ఉందండి. ఇక్కడ అన్నం ఉడికే లోపల అయితే ఒక పక్క నూనె కూడా పెట్టేశాను వడకి. నా పెళ్ళైన తర్వాత అయితే నేను చాలా రోజులు అయితే వడ అయితే ఎప్పుడు చేయలేదండి. ఇక్కడ ఫస్ట్ టైం ఫస్ట్ టైం అయితే మా ఇంట్లో ఇక్కడైతే వడ అయితే చేశానండి. అది పప్పు రుబ్బకుండా మిక్సీకి వేసి అయితే చేశాను. ఆ వడలు అయితే గట్టిగా వచ్చేసాయి కదా. ఇంకైతే మా ఆయన చూడండి, అమ్మ నువ్వు ఇంకెప్పుడు వడ చెయ్యొద్దు, ఇవైతే ఈ వడలైతే మా పిల్లలు పెట్టావనుకో వాళ్ళైతే ఇంకెప్పుడు వడలు కూడా తినరని చెప్పేసి ఇంక వెళ్ళైతే గ్రైండర్ అయితే తీసుకొచ్చారండి. ఇంక అప్పటి నుంచి అయితే మంచిగా అయితే వస్తాయి వడలు ఎప్పుడు చేసినా. ఫస్ట్లో అయితే కొంచెం వడలు వేసేటప్పుడు అయితే కొంచెం భయంగా ఉండేది, కానీ ఇప్పుడైతే బాగానే అలవాటు అయిపోయిందండి. ఇప్పుడు పర్లేదు బాగానే చేస్తాను. ఇంకా ఒకవైపు వడలు చేస్తూనే ఇంకా కూర కూడా పెట్టేశాను. అన్నం కూడా అయిపోయిందండి. తర్వాత ఇక్కడ అయితే కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని అయితే కొన్ని ఎర్రగడ్డలు, టమోటా, కరివేపాకు, పచ్చిమిర్చి అయితే వేసేసుకున్నాను. అవి వేగిన తర్వాత దాంట్లోనే కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత అయితే కొంచెం వేగేసాయి కదా, దాంట్లోకి చికెన్ కూడా వేసేసానండి. ఇంక ప్రాసెస్ అయితే అందరికీ తెలిసిందే, నేనైతే ఇలా చేస్తానండి. ఇదైతే నాటుకోడి కదా. ఇంకా కొంచెం వేగిన తర్వాత అయితే ఇంకా చికెన్ కూడా వేసేసుకున్నానండి. ఇంక ఈ లోపు అయితే మా బాబుకి ఆకలిస్తుందని ఇంకా ఎలా మా బాబుకి కొంచెం కారం వేస్తే చికెన్ అయితే తినడండి. ఇంకా మా బాబుకి అయితే కొంచెం రసం వేసి అయితే అన్నం అయితే తినిపించేసాను. ఇంక ఇక్కడ వడలు కూడా చేయడం అయితే అయిపోయిందండి. తర్వాత అయితే ఇక్కడ కొంచెం మసాలా వేసేసి వాటర్ వేసేసి అయితే కుక్కర్ మూత అయితే పెట్టేసానండి. ఒక ఐదు విజిల్స్ అయితే ఇచ్చాను. ఇదైతే నాటుకోడి కదా, కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఎక్కువ టైమే పడుతుంది అనేసి ఇంకా ఐదు విజిల్స్ అయితే ఇచ్చేసానండి. ఈలోపు కర్రీ అయిపోయే లోపు అయితే కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి.
అవైతే కడిగేసేసుకున్నానండి. కొన్ని ఉన్నాయి కదా, అవి కూడా కడిగేసాను. ఈలోపు అయితే మా పెద్ద బాబు అయితే ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా మా చిన్నోడైతే ఇంకా ఏం లేయలేదండి. ఇంక ఈలోపు అయితే విజిల్ కూడా వచ్చేసింది, కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా వడలు చేయడం కూడా అయిపోయింది, రైస్ అయిపోయింది కదా, రసం అయితే పెట్టేశాను. ఇంకా మా వాళ్ళకైతే పెట్టేసేసానండి. ఇంక పొద్దుటి నుంచి ఏం తినలేదు కదా, ఇంకా తొందరగా అయితే ఆకలిస్తుందంటే తొందరగా పెట్టేశానండి. ఈసారి వడ అయితే బాగొచ్చింది, ఇప్పుడైతే పర్లేదు బాగానే వస్తుందిలేండి. ఇంకా ఇలా అయితే జరిగిందండి మా ugadi. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ ugadi అండి. అందరికీ మంచిగా ఉండాలి.